హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dr Keshavulu, MD neuro psychiatry, Osmania. మిత్రులారా, ప్రపంచవ్యాప్తంగా ప్రతి 33 సెకండ్లకు ఒక వ్యక్తి గుండెపోటు వల్ల మరణిస్తున్నారు. మొత్తం మరణాల లోపల 33% పైగా కేవలం గుండె సంబంధిత జబ్బుల వల్లనే వయసుతో నిమిత్తం లేకుండా మరణిస్తున్నారు. ఇంత ప్రభావం చూపిస్తున్నటువంటి ఈ గుండె జబ్బులను, ఈ గుండెపోటు వచ్చే ముందు మనం తెలుసుకోవచ్చు. ఈ లక్షణాలు ముందు మీరు పరిశీలించినట్టయితే ఈ లక్షణాలు ఉన్న వాళ్ళు వెంటనే వైద్యుని దగ్గరికి వెళ్తే 100కి 100% బతుకుతారు. ముఖ్యంగా మొదటి 1-2 రోజుల ముందు ఏమనిపిస్తుంది అంటే ఛాతి మధ్యలో కొద్దిగా బిగుతుగా లేకుంటే ఒత్తిడిగా లేకుంటే టైట్నెస్గా అనిపిస్తుంది. వాస్తవంగా మొదట్లో నొప్పి అనిపించదు, కానీ ఈ ఎడమ వైపు, మెడ వైపు, దవడ వైపు, ఎడమ భుజం వైపు, ఎడమ చేతి వైపు నొప్పి వస్తూ ఉంటుంది. అంటే మామూలు నొప్పిలా ఉంటుంది. మూడోది ఏంటంటే గుండెలో మంటలా కనిపించడం, అప్పుడప్పుడు ఇందులో అజీర్తిలా కనిపిస్తుంది. వాస్తవంగా మనం ఎటు పోకపోయినా కొద్ది దూరం నడవంగానే మనకు ఆయాసం ఆయాసం అనిపిస్తుంది. ఇట్లా చిన్న పని చేసినా ఆయాసం అనిపిస్తుంది. అప్పుడప్పుడు ఓకారం కానీ లేకుంటే వికారం లాగి వాంతులు వచ్చినట్టు అనిపిస్తాయి. వాంతులు వచ్చినట్టే హార్ట్ అటాక్ వచ్చేస్తున్నట్టే. సో ఇంకేంటంటే కొన్ని సందర్భాల్లో చెమటలు పడతాయి. సో ఈ లక్షణాలను మనం గుర్తుపట్టినట్టయితే ఇంకొక విషయం, మనకు గ్యాస్ ప్రాబ్లం అనుకుంటాం కావచ్చు. గ్యాస్ ప్రాబ్లం అయినప్పుడు ఒకసారి గ్యాస్ ఇక్కడ టైట్ అనిపిస్తుంది, ఒకసారి ఇక్కడ అనిపిస్తుంది, ఒక్కసారి ఇక్కడ అనిపిస్తుంది, ఒకసారి నడిచినా ఎక్కువవుతుంది. కానీ ఇందులో గుండె నొప్పిలో ఈ నొప్పులు, ఈ అవస్థలు, ఈ లక్షణాలు స్థిరంగా ఉంటాయి. ఏదేమైనా డాక్టర్ని సంప్రదిస్తే 100కి 100% బతకగలుగుతారు. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, 33 సెకండ్లకు ఒక వ్యక్తి మరణిస్తున్నారు కాబట్టి మీకు BP ఉన్నా కూడా, sugar ఉన్నా కూడా వైద్యుని పట్టుకొని ఆ గోళీలు సక్రమంగా వాడండి. మీరు ఒబేసిటీ ఉంటే బరువు తగ్గండి. మీ బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటే స్మోకింగ్ వెంటనే బంద్ చేయండి, ఆల్కహాల్ బంద్ చేయండి, వాకింగ్ చేయండి, కొలెస్ట్రాల్ ఉంటే కొలెస్ట్రాల్ తగ్గించుకొని మానసిక ప్రశాంతతో స్ట్రెస్ ఫ్రీగా ఉంటే 100కి 100% బతకొచ్చు.